ఎంపీగా గెలవబోతున్నారు గెలిచిన తర్వాత మీరు ఇండస్ట్రయలిస్ట్ గా మా ప్రాంతంలో కొంతమందికి ఉద్యోగాలు అవకాశం కల్పించే విధంగా కొన్ని ఇండస్ట్రీస్ పెట్టి మా కుర్రవాళ్ళకి ఉపాధి కల్పించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ సార్ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి ఆంధ్రుల అభిమాని చరిత్రలో మిగిలిపోయిన వ్యక్తి వంగవేటి రంగా రాధా రాధాగారికి అలాగే తెలుగుదేశంలో సీనియర్ నాయకులు పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు మీ అందరి అభిమాని కాబోయే ఎమ్మెల్యే మంత్రి పెద్దలు గౌరవనీయులు ఆయన పత్రి గారికి అలాగే మనం రోజు టీవీలో చూసి జగన్మోహన్ రెడ్డి చేసే పాపాలన్నీ మన అందరికీ తెలిపే పట్టాభి గారికి సురేంద్రమోహన్ గారికి సూర్యచంద్ర గారికి ఎర్రమనాయుడు గారికి సతీష్ గారు అద్దెపల్లి గణేష్ గారు శ్రీకాయల మురళి గారు నర్సీపట్నం ఆశాజ్యోతి చింతకాయల విజయ్ గారు యువ నాయకుడు రాజేష్ గారు ఇక్కడికి వచ్చిన యువతకి నర్సీపట్నం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులకి వేదికపైన ఉన్న మిగతా నాయకులకి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరిన నా వందనాలు ఈరోజు రాధా గారు ఇక్కడికి వస్తున్నారు యువత మీటింగ్ పెట్టాలంటే నేను చాలా సంతోషించా ఎందుకంటే ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి పార్లమెంట్లో యువత ఎక్కువగా ఉంది మొత్తం యావత్ దేశంలోనే కొత్త ఓటర్లు నమోదు అయ్యింది రెండు పర్సెంట్ లోపలే అంటే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు మన అనకాపల్లి నర్సీపట్నంలో మాత్రం దాదాపు పది పర్సెంట్ యువత ఓటర్స్ నమోదు చేసుకున్నారు అంటే ఎంతమంది యువత ఉన్నారో చూడండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఉండే యువత దాదాపు యాభై పర్సెంట్ ఉన్నారు ఇంత పర్సెంట్ జనాభా ఏ ఉపాధి లేకుండా ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉంటే ఇంతసేపు అందరు చెప్పారు నాకు చెప్పాలంటే సైకో కన్నాగా ఎక్కువ ఈ సైకో ముఖ్యమంత్రికి ఓన్లీ ఏ విధంగా డబ్బులు సంపాదించుకోవాలి మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ లో ఉండే డిస్టలరీస్ అన్ని అతనివే అతను తీసుకొని షాపులన్నీ కూడా ప్రభుత్వం పేరుతో అతనే నడుపుకుంటున్నాడు ఎక్కడ చూసినా మైనింగ్ అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్ లో ఎవరన్నా ఇటుకలు తయారు చేసుకుంటే వారి దగ్గర డబ్బులు వసూలు తీసుకున్నది కంకర్ తయారు చేసుకుంటే కంకర్ మిషన్ల దగ్గర డబ్బులు తయారు చేసుకున్నది ఇసుకలో డబ్బులు తీసుకున్నది ఇలా అన్ని డబ్బులు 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 సాయంత్రం లేచినప్పటి నుంచి డబ్బులే ఆయన ఐదు గంటల తర్వాత ఎవరిని కలవడు ఇంట్లో కౌంటింగ్ మిషన్లు పెట్టుకొని ఈరోజు ఎంత వసూలు అయిందని డబ్బులు లెక్క చూసుకోవడం తప్పితే కనీసం అక్కడన్నా మన అనకాపల్లి కన్నా ఉద్యోగాలు చేయచ్చు కదా ఆ డబ్బులు లెక్క పెట్టిన దాంట్లో కూడా అది కూడా లేదు అక్కడక్కడ కర్ణాటక నుంచి తమిళనాడు తెచ్చి మనుషులు పెట్టుకుని డబ్బులు లెక్క పెట్టుకుంటున్నాడు అంటే ఆంధ్రప్రదేశ్ యువత గురించి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల గురించి ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ గురించి అభివృద్ధి గురించి ఏ రోజు కూడా ఆలోచన చేసిన పాపాన లేడు ఎందుకంటే పరిశ్రమలు వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి ఇదే చంద్రబాబు నాయుడు మొట్టమొదట్లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు నేను దగ్గరగా ఉన్నా నేను చూసా ఆయన ఎక్కడికి పోతే అమెరికాకి పోతే లండన్కి పోతే సింగపూర్కి పోతే నేను ఆ నెంబర్ తిరిగాను ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పన్నెండు వరకు పారిశ్రామికోత్తల దగ్గరికి పెద్ద పెద్ద కంపెనీస్ చైర్మన్ దగ్గరికి సీయూ దగ్గరికి పోయి మీరు ఆంధ్రప్రదేశ్కు రండి ఉద్యోగాలు మేము ప్రభుత్వ స్థలం ఇస్తాం మీకు కావాల్సిన సహకారం ఇస్తామని ఫస్ట్ లో ఐటీ పార్క్ పెట్టి మైక్రోసాఫ్టు హైటెక్ సిటీ పెట్టి ఐటీ కంపెనీస్ అన్ని తెచ్చి హైదరాబాద్ లో స్థాపించింది మన చంద్రబాబు నాయుడు కాదా అది స్థాపించిన దానివల్ల ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి కానిస్ట్యున్సీకి ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెడితే ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై సంవత్సరాల కిందటే కుటుంబానికి ఒకరు ఆంధ్రప్రదేశ్ నుంచి ఆవరేజ్ గా లక్షల మంది అమెరికాలో పోయి లండన్లో పోయి ఇతర దేశాలకు పోయి ఈ రోజు ఉద్యోగాలు చేసుకొని వారి తల్లిదండ్రులకి ఇక్కడికి డబ్బులు పంపిస్తున్నారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు నేను దగ్గరుండి చూసా ప్రతి సంవత్సరం వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో చంద్రబాబు నాయుడు పోతే ఆయన నెంబర్ నేను పోతే అసలు ఎక్కిన మెట్టు ఏ ఆఫీస్ అయినా సరే ఏ నాయ అక్కడ వచ్చే పారిశ్రామికవేత్తలు ప్రపంచంలో ఉండే పారిశ్రామికవేత్తలు అందరూ ఆ మూడు రోజులు అక్కడికి వస్తే ఎంత చలి ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు అక్కడికి పోయి ప్రతి ఒక్కరిని కలిసి మీరు ఆంధ్రప్రదేశ్కి రండి ఆంధ్రప్రదేశ్కి రండి అంటే ఆయన టైంలో వచ్చిన ఇండస్ట్రీస్ తప్పితే ఇప్పుడు బ్రాండెక్ చూశారు మన అనకాపల్లి పార్లమెంట్లోనే ఉంది అది చంద్రబాబు నాయుడు హయాంలోనే వచ్చింది అది వచ్చింది కాబట్టి ఆ రోజు ఇరవై ఐదు వేల మంది మహిళలకు ఉద్యోగాలు వచ్చాయి అలాగే కియా ఫ్యాక్టరీ అనంతపురంలో వస్తే ఉద్యోగాలు వచ్చాయి నేను చూసా దుబాయ్కి వెళ్ళి లులు వాళ్ళని ఎంత ప్రతిమలాడి వాళ్ళని వైజాగ్ తీసుకొని వస్తే దాదాపు నాలుగైదు వేల ఉద్యోగాలు వచ్చేటివి వారిని ఒప్పించి మెప్పించి వారికి ఇక్కడ పెట్టాలని చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి వాళ్ళను తరిమేశాడు నా కప్పం కట్టాలి నా కప్పం కట్టకున్నట్టే కన్నా మీకు ఇక్కడ ఇవ్వనంటే వాళ్ళు మాకు ఇక్కడ వద్దని చెప్పేసి బెంగళూరుకి పోయి బెంగళూరులో ఈరోజు దాదాపు నాలుగు వేల మంది ఉద్యోగాలు ఇచ్చాయి అదే ఇక్కడ వచ్చినట్టే కన్నా మన విశాఖపట్నం జిల్లాలో ఉన్న యువతకు ఒక ఐదు ఆరు వేల మంది ఉద్యోగాలు వచ్చేవి ఎక్కడ కూడా ఆ ఉద్యోగాలు లేకుండా చేశాడు ఇంతసేపు మన సోదరులు చెప్పారు జాబ్ క్యాలెండర్ గురించి అసలు యువతకు ఉద్యోగాలు ఇస్తే మనకేమొస్తుంది యువతకు గంజాయి దాపిస్తే నాకు డబ్బులు వస్తాయి యువతను మట్కా ఆడిస్తే నాకు డబ్బులు వస్తాయి యువతకు డ్రగ్స్ నేర్పిస్తే నాకు డబ్బులు వస్తాయని ఆలోచన చేసే ముఖ్యమంత్రి మనకు కావాలని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నా యువతకు ఈరోజు గంజాయికి డ్రగ్స్ కు బానిస చేస్తున్నాడు ఇంకో పక్క ఏమంటాడు మనతో దేవుడున్నాడు అని చెప్తున్నాడు ఇతనితో దేవుడున్నాడంటే ఏమన్నా మనం నమ్మాల్సిన పరిస్థిత ఒక పక్క చెల్లెళ్ళు నోరు నెత్తిని పట్టుకొని మా అన్నయ్యే మా అన్నయ్యే మా నాన్నను చంపాడు మా అన్నయ్య మా నాన్న చంపాడు ఏ విధంగా చంపాడు ఏ విధంగా చేశారని నిన్న సునీతమ్మ గారు మొత్తం క్లియర్ గా అన్ని ఎవిడెన్స్తో సిబిఐ ఎవిడెన్స్తో చెప్పిస్తే అది మొత్తం వైరల్ అయింది వైరల్ అయిన తర్వాత పబ్లిక్ లో ఒక డిస్కషన్ వచ్చింది దానికి చెప్పారంట ఈ ఐపాక్ లో ఒక రుషి అని ఉన్నాడు వాడు ఏం చెప్పాడంటే సార్ మనం పని అయిపోయింది ఇక మీదట పోతే ఇక్కడి నుంచి దాటి మనం వెళ్తే రాళ్ళతో కొడతారు మనము మనమే ఏదో ఒకటి చేసుకోవాలి అంటే వాళ్ళు ఏదైతే కోడికత్తి డ్రామా మాదిరి మొన్న ఈయన పోతూ కరెంటు ఆఫ్ చేశారు చుట్టూ వేల మంది పోలీసులు ఉన్నారు ఈ రోజు ఇక్కడ ఎవరన్నా మనకు ఒక్క పోలీసు ఉన్నాడా ఒక్క పోలీసు ఉన్నాడా ఈ మాదిరి మీటింగ్ నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా ముఖ్యమంత్రి నువ్వు పోలీసు లేకుండా నువ్వు ప్రజలకు మేలు చేసింటే ఇలా ఒక్క మీటింగ్ పెట్టు ఇక్కడ ఉండే ప్రజలు నిన్ను ఏం చేస్తారో చూడు తరిమి తరిమి రాళ్లతో కొడతారా కొట్టరా అందుకని వేల మంది పోలీసులు పెట్టుకొని చేస్తున్నాడు మధ్యలో మనం డైవర్ట్ అయినాం జరిగింది అని తెలుసా మీకు వాస్తవం మీకు తెలియాలి మీడియా వారు కూడా జాగ్రత్తగా వినాలి ఇద్దరు బస్సులో పోతున్నారమ్మా చుట్టూ వేల మంది పోలీసులు ఉన్నారు ముందర పోలీసులు వెనకాల పోలీసులు సైడ్ లో పోలీసులు ఇక్కడ పోలీసులు దాదాపు రెండు మూడు వేల మంది పోలీసులు మీరు చూడండి మీడియాలో కావాలంటే లైట్లు ఆఫ్ చేసుకున్నారు అరే ఎల్లంపల్లి నువ్వు చిన్నగా నాకు గీకు నేను నీకు చిన్నగా గీకుతానని ఇద్దరు మాట్లాడుకున్నారంట ఎందుకన్నా ఎందుకని అంటే ప్రజలు తిరగబడే పరిస్థితి వచ్చింది మనకి ఏదో ఒకటి సింపతి కావాలా అని సరే హాస్పిటల్కి పోయినారా ఆయనకి ఇక్కడ ఆడో గీక్తే ఇది మూసుకున్నా అంట ఎల్లంపల్లి ఏంటయ్యా ఇక్కడ ఇది మూసుకోవడం ఏంటి ఓకే ఒక కన్ను మూసుకున్నాడు ఇంకొక కన్ను బాగుంది కదా ఆ కన్ను కూడా మూసుకున్నాడు ఎందుకో అరే ఆక్సిజన్ చేసేది కూడా తెలియకుంటే ఏ ఎట్లా ఎట్లా ప్రజలు నమ్ముతారు చెప్పు అది ఎట్లా బయటకు వచ్చింది ఈ అందరు పోయి వెల్లంపల్లికి ఏదో జరిగిందని వాళ్ళ భార్య చూనిపోయింది అంట హాస్పిటల్కి ఏంటి ఏమైంది కన్నుకంటే నువ్వు ఎక్కడో చెప్పొద్దు ఏదో మేము ఇట్లా చేసుకున్నాంలే నువ్వేమి లేదు కన్ను చూపించు కన్ను చూపించు కన్ను చూపించంటే లే ఏం కాలేదులే నువ్వు మళ్ళీ అయిపోతుంది అని చెప్తే ఆమె వచ్చి పక్కింటి ఆమెకు చెప్పిందంట అట్లా ఇప్పుడు బయటకు వచ్చింది దీన్ని పోగొట్టాలని ఈ రానా కాంతి రానా బా ఇప్పుడు పట్టాభి చెప్పినట్టు ఏమి డ్రామా ఈ డ్రామా అంత ప్రజలు చూసి సిగ్గు ఉండాలి కదా మరి అంటే ప్రజలను ఎర్రి విధవలు చేసేసి నేను ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నారో ఆ రోజులు పోయినై నేను ఒకటే చెప్తున్నా ఈ ప్రాంతం వెనుకబడి ఉంది యువతకు ఉద్యోగాలు రావాలా యువతకు ఉద్యోగాలు రావాలంటే ఇక్కడ పరిశ్రమలు రావాలి పరిశ్రమలు రావాలంటే కూటమి రావాలి కూటమి వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన మంత్రి నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు అయన్న పాత్రుడు గారు మీకు తెలుసు కదా ఈ ముగ్గురు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటే నేను ఎంపీ అయితే నాకు తెలిసిన కనెక్షన్ల ద్వారా ప్రధాన ప్రధానమంత్రికి చెప్పి భారతదేశంలో ఉండే కేబినెట్ మంత్రులందరికి చెప్పి ఇక్కడ ఈ ప్రాంతంలో హైడ్రోజన్ ప్లాంట్స్ చెరుకు ముఖ్యంగా ఎక్కువ పండిస్తారు చెరుకు పండించేదానికి అక్కడ మిథనాలు మిథనాలు ఈ రోజు మిథనాలు చాలా అవసరం డీజల్లో థర్టీ పర్సెంట్ కలిపేదానికి ప్రధానమంత్రి ఒక ప్రణాళిక వేశాడు ప్రతి ఒక కాన్స్టెన్సీకి ఒక మిథనాలు ప్లాంట్ తీసుకొని వచ్చేస్తాను ఈ రోజు నర్సరీపట్నం వేదికగా యువతకు ఎదురుగా నేను చెప్తున్నా చేసి తీరుతాం యువతకు యువతను కాపాడుకుంటాం యువతకు ఏ విధంగా ఉద్యోగాలు తీసుకురావాలా వారి భవిష్యత్తు ఏ విధంగా తీసుకురావాలనేసి తెలియజేస్తూ అలాగే ఈ ప్రాంతం ఇప్పుడే అయ్యన్న గారు చెప్పారు నేను కూడా నోట్ చేసి పెట్టుకున్న లంబసింగి అరకు మంచి ప్రాంతం ఆంధ్ర కాశ్మీర్ ఈ ప్రాంతం ఈ ప్రాంతం గురించి ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి ఆలోచన కూడా చేయలేదు ఈ ప్రాంతంలో టూరిజం డెవలప్ చేయాలా అలాగే ఏ ఇండస్ట్రీస్ రావాలా ఎందుకంటే ఆ చల్లగా ఉండే ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ ఉండే ప్రాంతం ఈ ప్రాంతంలో ఏ విధమైన ఇండస్ట్రీస్ రావాలని మొత్తం స్టడీ చేపించి సర్వే చేపించి ఆ ప్రాంతాన్ని ఒక ఇంటర్నేషనల్ టూరిజం సెంటర్ గా డెవలప్మెంట్ చేసి అక్కడ మంచి మంచి రిసార్ట్ రిసార్ట్ తీసుకొని వచ్చి యావత్ కాశ్మీర్ లో ఇప్పుడు ఏ విధంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ వచ్చిన తర్వాత డెవలప్ అవుతుందో ఆ విధంగా డెవలప్మెంట్ చేసేదానికి నేను ప్రధానమంత్రి గారిని కూడా ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టించి ఆ ప్రోగ్రామ్ ద్వారా ఇక్కడ ఇండస్ట్రీస్ తీసుకుని వచ్చి యువతకు గ్యారంటీ మోడీ గ్యారంటీ ఇస్తున్నాడని చెప్పేసి ఆయన ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా కాబట్టి రేపు పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్స్ లో మీరు మొట్టమొదటి ఓటు కమలం గుర్తుకేసి భారీ మెజారిటీతో ఇప్పుడే గారు చెప్పారు మనం గెలుస్తున్నాము గెలిచేది కాదు ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తే నేను గర్వంగా పోయి అనకాపల్లి ప్రజలు నన్ను ఇంత మెజారిటీతో గెలిపించారు వారు మీ మీద నమ్మకం పెట్టుకొని ఈ ఓట్లేశారు వారికి న్యాయం చేయాలి అని గట్టిగా అడిగే దానికి మీరు నాకు ధైర్యము ఇవ్వాలి దానికి ధైర్యం ఇవ్వాలి అంటే మీరు గట్టిగా ఈ గుర్తును ప్రతి ఒక్క స్త్రీల దగ్గరికి కొంచెం వయసులో ఎక్కువ ఉండే వాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరికి ఒక్కటికి పది సార్లు కమలం అంటే మన కళ్ళల్లోనే ఉండేట్టుగా చేసి అలాగే మన అయన్న గారికి సైకిల్ పైన ఓటు వేసి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను కోరుచున్నాను ఫైనల్గా రేపు శ్రీరామనవమి శ్రీరామనవమికి మనం అందరం కూడా రామరాజ్యం రావాలి రామరాజ్యం రావాలంటే ఎవరు రావాలి కేంద్రంలో నరేంద్ర కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావాలి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి ఈ కూటమి రావాలని ప్రతి ఒక్కరు కూడా ఈ లైట్లేసి మీరు మద్దతు తెలపాల్సిందిగా కోరుచున్నాను ఒక్కసారి ఇదంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ లో చూస్తే ఈ విషయం ఈ ఒక్కసారి చూస్తే ఇక్కడ ప్రోగ్రాం కూడా రాకుండా ఆగిపోతాడని చెప్పేసి తెలియజేస్తున్నా ఒక్కసారి మీడియా మిత్రులు కూడా ఇదంతా కూడా తీవాలని చెప్పేసి కోరుతున్నా ఈ అవకాశం నాకు ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకొకసారి అందరం చూపిద్దామా సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యువర్ వాల్యుబుల్ వర్డ్స్ మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం మన పట్టాభి గారు చెప్పారు ఆయన పుట్టిన ఎలా ఏనెలా గుర్తుందా